Hi hello welcome to one T V health tip. రాత్రి తిన్న తర్వాత ఇలా వాకింగ్ చేస్తే ఎన్ని లాభాలున్నాయో తెలుసా? నిద్రపోయే ముందు తేలికపాటి నడక శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది మంచి నిద్రకు అవసరమైనది. సాయంత్రం నడవడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది. ఇది మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు పడుకునే ముందు నడవడం వల్ల క్యాలరీలు కరిగిపోతాయి. సాధారణ సాయంత్రం వాకింగ్ గుండె కార్యకలాపాలను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. కండరాలను బలోపేతం చేస్తుంది. ఇలా నడక వల్ల కాళ్ల కండరాలు బలపడటంతో పాటు కీళ్లకు బలం చేకూరుతుంది. ఇకపోతే సాయంత్రం వాకింగ్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు తెలుసుకుందాం. ఇక రాత్రి భోజనం చేసిన తర్వాత కనీసం అరగంట పాటు వాకింగ్ చేయడం అలవాటు చేసుకోండి. రెండోది, ఎక్కువ వేగంగా నడవకండి, తేలికపాటి వేగంతో నడవండి. ఇక మూడోది, వాకింగ్ చేసేటప్పుడు సౌకర్యవంతమైన బట్టలు, బూట్లు ధరించండి. ఇక నాలుగోది, మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వాకింగ్ కు వెళ్లే ముందు వైద్యుడిని సంప్రదించండి. ఇక ఐదోది చూసుకుంటే ఈవినింగ్ వాకింగ్ అనేది ఏ వయసు వారైనా చేయగలిగే సులభమైన వ్యాయామం. దీనికి ప్రత్యేక తయారీ లేదా పరికరాలు అవసరం లేదు. ఈ రోజు నుండి పడుకునే ముందు నడవడం అలవాటు చేసుకోండి. అనేక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను చూస్తారు. సో ఇదండి ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.